Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూసినట్లయితే, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఒక్క 6వ వచనమే మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్న మాట, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. అంటే ఆల్రెడీ దేవుడు స్వస్థపరిచాడు, మళ్ళా ఏదో బలహీనత రావడం, ఏదో సమస్య రావడం సహజమే కదా. సో అట్లాంటి ఆ పరిస్థితుల్లో ప్రభు చెప్తున్నాడు, నేను ఆరోగ్యమును స్వస్థతను కూడా మరలా రప్పించుచున్నాను, అయితే వారిని స్వస్థపరుచుచున్నాను. అంటే అక్కడ దేవుని యొక్క ఉద్దేశము ఇహ సంబంధమైన బాహ్య సంబంధమైన ఆరోగ్యము స్వస్థత మాత్రమే కాదు, అంతరంద్రియములలో స్వస్థత ఆరోగ్యమును దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఇక్కడ సత్యము సమాధానం, సో ఇవి దేవుని గూర్చిన సత్యము. సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఎటువంటి వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో, ఎటువంటి సామర్థ్యత కలిగిన వాడో అది మనము ఆ సత్యమును గ్రహించున్నట్లుగా, దేవునితో మనకు సమాధానము కలుగునట్లుగా, అలాగే ఒకరితో ఒకరము సమాధానము కలిగి ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన ఈ మాటలను మనము వింటూ ఉన్నాం. సో శారీరక ఆరోగ్యము, శారీరక స్వస్థత, అదే సమయంలో మానసికంగా అలాగే ఆధ్యాత్మికంగా కూడా స్వస్థత ఆరోగ్యమును ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. వారికి సత్యమును సమాధానమును బయలుపరిచెదను. సత్యమును గ్రహించలేకపోతున్న బిడలు, సమాధానమును పొందుకోలేకపోతున్న బిడలకు ఆయన అంటున్న మాట, సత్యమును సమాధానమును నేను బయలుపరచెదను. సో ఈ రోజున శారీరక స్వస్థత అవసరమై ఉన్న, ఆరోగ్యము అవసరమై ఉన్న, సమాధానము అవసరమై ఉన్న, అలాగే ఆధ్యాత్మికంగా స్వస్థత, ఆరోగ్యము, సమాధానము, అదే సమయములో సత్యమును గ్రహించునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్న మాట, సత్యమును గ్రహించున్నట్లుగా ఆయన మనకు తన కార్యాలను బయలుపరుస్తూ ఉన్నాడు. సో శారీరక స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థత, ఆధ్యాత్మికమైన ఆరోగ్యం. శరీరంలో ఏ భాగము బలహీనపడినప్పటికీ శరీరం అంతా బలహీనపడుతూ ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఏ విషయాలలో మనం డౌన్ అయిపోతూ ఉన్నామో, ఏ విషయాలలో ప్రభువుకు మనము సమీపంగా ఉండలేకపోతూ ఉన్నామో, ఏ విషయాలలో ఆధ్యాత్మికంగా మనము ఎదగలేకపోతూ ఉన్నామో, సో అటువంటి వాటి విషయాలన్నిటిలో కూడా ప్రభు సెలవిస్తున్న మాట, నేను ఆరోగ్యమును స్వస్థతయు అనుగ్రహిస్తూ ఉన్నాను. అంతేకాకుండా సత్యమును నేను వారికి సత్యమును సమాధానమును సమృద్ధిగా నేను బయలుపరుస్తూ ఉన్నాను. సమృద్ధిగా మనము దేవుని బిడలమైన మనము సత్యమును సమృద్ధిగా గ్రహించాలి, సమాధానాన్ని సమృద్ధిగా మనం పొందుకోవాలి. అలాగే మానసికంగా కూడా, ఒకవేళ మానసికంగా ఏ విషయాల్లో మనకి అస్వస్థత ఉన్నదో, అనారోగ్యం ఉన్నదో, ఆ విషయాల్లో ప్రభు చెప్తూ ఉన్నారు, మానసికంగా మీరు ఏ బలహీనతతో ఉన్నా మీకు ఆరోగ్యమును స్వస్థతను నేను అనుగ్రహిస్తూ ఉన్నాను. అంతేకాదు, సత్యమును సమాధానాన్ని కూడా మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాను అని సర్వశక్తుడైన దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నారు. గ్రహిస్తూ ఉన్నామా? శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనకి స్వస్థత, ఆరోగ్యము, సమాధానము, సత్యమును గ్రహించున్నట్లుగాను దేవుని యొక్క కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి నాయన, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఎవరికి స్వస్థత అవసరమో, ఎవరికి ఆరోగ్యం అవసరమో, ఎవరు సత్యమును గ్రహించవలసిన వారై ఉన్నారో, ఎవరికి సమాధానము కొదువై ఉన్నదో వారందరికీ కూడా నాయన మీరు సమృద్ధిగా అనుగ్రహించుచున్న గొప్ప దేవుడిగా మీరున్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you.